ఉద్యోగం దేముంది నా నాతో ఒకటి పోతే ఇంకోటి వస్తుంది అంతేంటే అవునరా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటది మీ కూడా చెప్పలేదు ఏంటి మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు రా కానీ ఎవరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నేను ఇలా ఒక సామాన్యుడిలా పెంచేసాను Really? Really. Oh my god, daddy. Just don't, be my bad. బుద్ధిగా ఉద్యోగం చేసుకో లేకపోతే సంఖ్య నాకపోతావు అర్థమైందా వెళ్ళి రెడీ అవ్వ మరి వెయ్యి కోట్లు ఉన్నాయి అనుకుంటున్నావా నమస్తే సార్ నమస్తే సీను ఓ కింగ్స్ అమ్మగారు ఎలా ఉన్నారు సార్ బాగున్నారా కింగ్ కోసం క్వీన్ ఎదుగుతున్నారు ఈ మధ్య మీ గురించి ఎంకరీలు బాగా తగ్గిపోయాయి సార్ ఏంద్రోయ్ మా అమ్మ నాన్నతో పాటు నువ్వు కూడా ఏంటి ఏదో మీ అభిమానం లేని సార్ ఏడు సేవలే గానీ ఓ మంచి కొలకత కట్టరా నేను ఆఫీస్ లో అలా మొహం చూపించి వచ్చేస్తా ఏ సార్ లంచ్ టైం కి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది ముందు వచ్చేసారేంటి నీ మొహం చూడాలనిపించిందిరా అందుకే తొందరగా వచ్చాను ఇప్ప పగలుదురు పని చేసుక అందరిలోంచి చంపా సగం నువ్వే తినేస్తే నాకేది ఒరే పేర్లోనే ఉంది కదరా హలో మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైం లో కూడా ఆలోచిస్తున్నాను కొంచెం సాలరీ పెంచండి ఏంటి ఫోర్త్ ఫ్లోర్ ఇంకా పైకి తీసుకెళ్తాను టెన్త్ ఫ్లోర్ కిరే ఈ జోకులన్నీ నీ స్టాండప్ కామెడీలో పడితే కనీసం ఎవరినైనా అవకాశం ఇస్తారు ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్ నేను వెళ్ళాలి ఆ బాస్ గారు వస్తే ఏదో ఒకటి మేనేజ్ అయ్యి ఇది ఎవరు తినకండి నేను వచ్చి తింటాను హలో అండి అన్విత గారితో వన్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది టైం చూసారా టైం వేస్ట్ అవుతుందని చూడలేదండి మ్యామ్ కొంచెం లేట్ అయినా కలవరు పంక్షన్ గా లేని వాళ్ళు అంటే అస్సలు నచ్చదు ఓ నేను చాలా పంక్షన్ అండి చా పంక్చర్

హాయ్ మీ టైమింగ్ ఎప్పుడు ఎంతేనా కామెడీ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం సో షో ఎవరి కండి అంటే మంది ఉండొచ్చు ఎప్పుడు ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని చెప్పే ముందు కొన్ని క్వశ్చన్స్ అడగాలి ఓ మీ కంపెనీ పాలసీస్ మీకు ఉంటాయి కదా ప్లీజ్ షూట్ మీ ప్రొఫైల్ చూశాను యా ఇంజనీరింగ్ చేసి స్టాండ్ అప్ కామెడీ ఏంటి అదే కదండి ప్రాసెస్ అంటే మీరు ఇప్పుడు షెఫ్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయలేదా లేదే షెఫ్ అవ్వాలి అనుకున్నాను షెఫ్ అయ్యాను వాట్ ఇలా ఎవరి డ్రీమ్ వాళ్ళు డైరెక్ట్ ఫాలో అయిపోతే ఇంకా మన ట్రెడిషన్స్ ఏం కావాలండి చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని చేయకుండా పేరెంట్స్ కోసం ఇంజనీరింగ్ చేసి ఆ డిగ్రీకి సంబంధం లేని జాబ్ చేసి ఆ జాబ్ లో ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూసి పేరెంట్స్ కలలో ఒక ఆనందం కనబడుతుందండి అది కదండి మన ట్రెడిషన్ ఈ వెస్టర్న్ కల్చర్ అంతా చా చ చ ఛ వాట్ ఇస్ యువర్ స్ట్రెంత్ అవకాశం ఉన్నప్పుడల్లా కామెడీ చేస్తుంటాను యువర్ వీక్నెస్ సిచ్యువేషన్ సంబంధం లేకుండా కామెడీ చేస్తుంటారు లెట్ ఇస్ సై ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా కావాల్సింది మీ దగ్గర ఉండి మీరు సాయం చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోతుందంటే హెల్ప్ చేస్తారా ఫ్రీ షోనా ఇది పేమెంట్ ఇవ్వరా కనీసం మిక్సీ ఇస్త్రీ పెట్టే అంటే ఇవ్వకపోయినా చారిటీ అనుకో చేసేస్తాం అనుకోండి ఉంటుంది నైస్ జస్ట్ ఇమాజిన్ రాజు హ్యాస్ సెవెన్ కిడ్స్ ఒక రైల్వే ట్రాక్ మీద ఒక గ్రాండ్ మదర్

అయితే ఇన్వెస్టిగేషన్ చేద్దాం వాట్ ఐదేళ్లు అనుమానించే మొగుడుతో కాపురం చేసి విడిపోయాను మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ఫాలో మీ ఇక్కడికి చెప్తా కదా సిద్ధూ పోలిశెట్టి జెండర్ మేల్ ఏజ్ ట్వంటీ ఫైవ్ బ్లడ్ గ్రూప్ ఓ నెగటివ్ లివ్స్ ఇన్ బిహెచ్ఈఎల్ అన్మారిడ్ ఫేస్బుక్ స్టేటస్ సింగిల్ స్టార్ట్అప్ కంపెనీలో చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు నో క్రిమినల్ హిస్టరీ ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉన్నాయా అని ఆన్లైన్ చెక్ చేసా పేరెంట్స్ వచ్చేటైతే ఏంటిదంతా ఎక్కడికి వెళ్తున్నాం ఫస్ట్ తన ఆఫీస్ నుంచి స్టార్ట్ చేద్దాం ఏంటి ఆఫీసా కావ్య నోవే దట్స్ వర్క్ ప్లేస్ నీకు తెలీదు అబ్బాయి ఇలాంటి వాడు తెలియాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఆఫీస్ ఉంది కదా ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండ బాగుంటుంది ఉంటే గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి మేడం ఏ సిగరెట్ కావాలి ఇదంత తెలుసా సిద్ధు సారు ఎంత ఉంది ఏంటి ఖాతా సార్ వాళ్ళ బేరం ఏమున్నదండి ఆయన సిగరెట్ అలవట్లేదు ఇంకా ఖాతా ఎక్కడి నుంచి వస్తుంది మరి గుట్కా జర్దా ఎప్పుడైనా వస్తే స్వీట్ పోన్ కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ హలో సిద్ధు సార్కి ఏదో సంబంధం వచ్చినట్టుందండి అమ్మాయి ఎంక్వైరీకి వచ్చారు సార్ చూసుకోండి మరి సిద్ధు కూర్చునే చేయరేదే ఇదే మన క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను వెంటనే ప్రమోషన్ వచ్చేసింది సిద్ధూకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఒక్కసారి తనకొచ్చిన బోనస్ తో మ్యాన్ కి వాచ్ ఇవి కొని ఇవ్వటం నేను చూశాను అప్పటినుంచి నా టైం బాగైపోయింది ఏ రోజు కూడా ఈ వాచ్ టెన్ దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీస్ రావడం లేదు నేను చూడలేదు మేడం షేరింగ్ షేరింగ్ చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు అంత లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందా ఉంటాడు అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట గర్ల్ ఫ్రెండ్స్ లైఫ్ స్టోరీస్ సిద్ధూ అసలు అమ్మాయిలతో నేను నేనెప్పుడూ చూడలేదు

ఒక త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం మైండ్ దొబ్బిందా అమ్మాయి దుర్బంలో ఎంక్వైరీ వచ్చారండి మీకు ఏ ఖాతాలో ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయిరా కొంచెం వెనక ముందు చూసుకోండి మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారండి నేను సిగరెట్